श्री गणेशाय नमः।
హాయ్ ఫ్రెండ్స్ అందరికి, నేను మీ ట్యాక్సీ వాళ్ళ. అండ్ ఇప్పుడు మార్నింగ్ టైం వచ్చేసి అయితే 8:15 అయితే అవుతుంది. ఈరోజు అయితే తొందరనే వెహికల్ తీస్తున్నా, చూద్దాం బుకింగ్స్ ఎప్పుడు పడతాయో. నిన్న ఒక 9 o'clock తీస్తే మనకి బుకింగ్ వచ్చేసి 10 o'clock అయితే పడింది. ఇక ఈరోజు ఎప్పుడు ఇస్తాడు అనేది చూద్దాం. ఇంకా ఆన్ చేయలేదు, ఆన్ చేద్దాం. ఫస్ట్ అయితే మాట్లాడదాం. అండ్ నిన్న ఒకటి చెప్పడం మర్చిపోయినా. అండ్ నిన్న ఎయిర్పోర్ట్కి వెళ్ళినప్పుడు మనకి ఓలా ఊబర్ది ఎగ్జిట్ గేట్ చేంజ్ చేసారు అనమాట. మనకి ఓలా పికప్కి వెళ్ళేటప్పుడు టోకెన్ తీసుకుంటాం కదా, దాని దాటినేమోనే కార్ రేసింగ్ ఉంటుంది కదా, చిన్నపిల్లలు ఆడుకునేది కార్ రేసింగ్ ఉంటుంది కదా, దాని పక్కనకి వెళ్ళి సపరేట్గా లైన్ పెట్టారు అనమాట. మనం పొరపాటున దాన్ని అంటే డివైడర్ బోర్డులు పెట్టిరు, ఇట్లా డివైడర్ లాగా పెట్టిరు. దాన్ని తొందరపడి లెఫ్ట్ సైడ్కి వెళ్ళి జమ్మని వెళ్ళిపోయారు. అక్కడికి వెళ్ళి ఎంట్రీ ఉండదు మనకి. మెల్లగా వెళ్ళాలి. ఆ కార్ రేసింగ్ నుండి మనకి రైట్ సైడ్ నుండి లోపలికి వెళ్ళి వెళ్ళిపోవాలి ఎగ్జిట్ గేటు. అది చేంజ్ చేసిర్రు. అండ్ నిన్న చెప్దాం అనుకున్నా మర్చిపోయినా, అదొకటి అయితే చేంజ్ చేసిర్రు. ఇక Rapido అయితే అక్కడనే ఉండొచ్చు, చెప్పలేము అదైతే. అండ్ బిల్లు విషయానికి వస్తే నిన్నైతే మంచిగానే అయింది దేవుని దయ వల్ల, దేవుడి దయ వల్ల అయితే. అండ్ ఈ రోజు వరకు అట్లనే కావాలని కోరుకుంటున్నా. అండ్ ఈరోజు అయితే తొందరనే ఆన్ చేస్తా. చలో ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఆన్లైన్ అయితే చేసేద్దాం. అండ్ ఈరోజు టైం డేట్ వచ్చేసి అయితే టైం వచ్చేసి అయితే 8:19 అవుతుంది. అండ్ ఈరోజు వెనస్డే అనమాట, బుధవారము 22 డేట్ వచ్చేసి 22. అండ్ ఫస్ట్ అయితే ఓలా అయితే ఆన్ చేసేద్దాం, చూద్దాం ఈరోజు ఎప్పుడు ఎన్నిటికి ఇస్తుంది అనేది. ఆన్ అయితే వేసేసిన చూడండి. ఎయిర్పోర్ట్ ఇంకా తీయనే లేదు, అది టోకెన్ నెంబరు అట్లనే ఉంది. దాంతో ఏం ప్రాబ్లం ఉండదు మనకైతే, బుకింగ్స్ అయితే వచ్చేసాయి. అండ్ Rapido, నిన్న Rapido అయితే ఇస్తారనుకున్నా కానీ ఇవ్వలే Rapido ఎయిర్పోర్ట్లో బుకింగ్. చలో ఇక ఆన్లైన్ అయితే వేసేసిన. అండ్ 0 కిలోమీటర్గా చేస్తా చూడండి. చలో 0 కిలోమీటర్గా వేసేసిన. ఇక మొత్తం ఎండింగ్లో ఎంత తిరిగినాం ఎంత అనేది ఎండింగ్లో చూపిస్తా. ఓకే మరి గుడ్ మార్నింగ్ అందరికీ. గుడ్ మార్నింగ్, గుడ్ మార్నింగ్ కాదు, గుడ్ ఆఫ్టర్నూన్ అందరికీ. గుడ్ ఆఫ్టర్నూన్ ఎందుకు తెలుసు కదా, అది లంచ్ టైం అయితే అయింది. మొత్తానికి అయితే లంచ్ టైం అయితే అయింది. ఇక మళ్ళీ ఇక లంచ్ చేసి అయితే ఆన్ చేద్దాము. అండ్ మార్నింగ్ నుండి అయితే ఒక 1300 అయితే చేసిన, చూపిస్తా కూడా ఎంత అయింది అనేది. చలో మళ్ళీ లంచ్ చేసి మళ్ళీ ఎమ్మడైతే ఆన్ చేద్దాము. జర బుకింగ్స్ అయితే ఈరోజు తక్కువనే ఉన్నాయి. అండ్ అమౌంట్ కూడా పెద్ద ఇస్తలేడు. ఇక ఎట్లా ఇచ్చినట్టు అట్లా కొడుతూనే ఉన్నాను అనమాట. చలో చూపిస్తాడండి మార్నింగ్ టు ఇప్పుడు ఆఫ్టర్నూన్ వరకు ఎంత అయినది అనేది బిల్లు. చలో వ్యూ బాగుంది కదా, ఇది ఎక్కడ ప్లేస్ గెస్ చేయండి ఎవరైనా తెలిసింది ఉంటే మొత్తం చూపిస్తా.
చలో మనం ఎంత చేసినామనేది చూసేద్దాం. అండ్ ఎన్ని ట్రిప్లు అయినాయి. అండ్ ఫస్ట్ అయితే మనము ఆఫ్లైన్ అయితే చేసేద్దాం. ఇక మళ్ళీ లంచ్ చేసేసి మళ్ళీ ఆన్ చేద్దాం. టైం వచ్చేసి 2:45. ఇక మళ్ళీ లంచ్ చేసేసి మళ్ళీ ఆన్ చేద్దాం. అండ్ ఓలా అండ్ ఫస్ట్ ఓలాలో అయితే చూపిస్తా. ఓలాలో వచ్చేసి అయితే 3 రైడ్లు అయితే కంప్లీట్ చేసిన. ఫస్ట్ వచ్చేసి ఇది నేను మార్నింగ్ 8:30కో 8 o'clock ఏమో ఆన్ చేసిన, మార్నింగ్ వీడియో తీసిన కదా. అండ్ అప్పుడు ఆన్ చేస్తే మనకి ఎప్పుడు పడింది అంటే బుకింగ్ 11:40కి పడింది బుకింగ్. 11:40 AMకి ఫస్ట్ బుకింగ్ అనమాట అదే. అండ్ ఇది వచ్చేసి మనకి ఎంత వచ్చిందంటే 13 కిలోమీటర్స్కి 361 వచ్చింది. సారీ, ఫస్ట్ బుకింగ్ వచ్చి ఇది కాదు, Rapidoలో కొట్టిన ఫస్ట్లో. ఇదైతే 13 కిలోమీటర్స్కి 361 అయితే ఇచ్చిండు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది వచ్చేసి 12 కిలోమీటర్కి అయితే 159. అండ్ నెక్స్ట్ చిన్న బుకింగ్ ఇది 6 కిలోమీటర్కి 122. ఇక వచ్చినట్టు కొడుతూనే ఉన్నాను అనమాట. ఇందులో అయితే టోటల్ 742 అయితే అయింది ఇప్పుడు వరకు. అండ్ Rapido విషయానికి వస్తే ఇందులో అయితే ఒకటే కొట్టిన అనమాట. అది పెద్దదే కొట్టిన, జర అమౌంట్ మంచిగానే వచ్చింది మనకు. వచ్చేసి 19 కిలోమీటర్కి 568 ఇచ్చిండు. 29 రూపీస్ లాగా కట్టించిండు. 29 రూపీస్ కిలోమీటర్ లాగా అయితే కట్టించిండు. మార్నింగ్ అయితే ఇది మనం 8, 8:30కి ఏమో ఆన్ చేసినాము. 10:16కి అయితే బుకింగ్ పడింది. చలో ఇక ఆఫ్టర్నూన్కి అయితే బిల్ ఎంత అయిందంటే ఇది ఒక 568, అది ఒక 740 అంటే 8 1300 అయితే అయింది. 1300 చేంజ్ అయితే అయింది. చలో ఇక మళ్ళీ లంచ్ చేసి మళ్ళీ కంటిన్యూ చేసి ఈవినింగ్ చూపిస్తా బిల్ ఎంత అయింది అనేది. ఓకే మరి బాయ్. చలో డ్యూటీ అయితే క్లోజ్ చేసేస్తున్నా. టైం వచ్చేసి అయితే 10:30 అవుతుంది. ఏందా ఇది చాలా ఘోరంగా ఉంది బుకింగ్స్ అయితే, చాలా అంటే చాలా ఘోరంగా ఉన్నాయి బుకింగ్స్. అసలు బుకింగ్స్ ఎట్లున్నాయంటే మనము యాక్సెప్ట్ చేయలేకపోతున్నాం, అన్ని కానీ బుకింగ్స్ పడుతున్నాయి. అట్లా చాలా ఘోరంగా ఉన్నాయి. ఎట్లున్నాయంటే అసలు దరిద్రంగా పడింది ఈరోజు అయితే బుకింగ్స్. మనకి అట్లా వచ్చిన బుకింగ్స్ కానీ అమౌంట్ అయినా ఎక్కువ ఇస్తారా, అట్లా కూడా లేదు. అసలుకే బుకింగ్స్ తక్కువ ఉన్నాయి, వచ్చిన బుకింగ్స్ అమౌంట్ తక్కువ ఉన్నాయి. ఇక ఇట్లా వస్తే అట్లా వెళ్ళిపోతున్నాయి బుకింగ్స్ అయితే, ఉండలేవు అనమాట. మన డ్రైవర్స్ వాళ్ళు డ్రైవర్ అన్నలు అయితే యాక్సెప్ట్ చేసేసుకుంటారు ఎంత వస్తే అంత. ఇక నేను కొన్ని 2-3 ట్రిప్పులు అయితే అట్లనే కొట్టేసిన, నేను యాక్సెప్ట్ చేసుకొని కొట్టేసిన అనమాట. ఎందుకంటే మళ్ళీ ఇక మనం అట్లా ఉన్నాం అనుకో మనకి అమౌంట్ కాదనమాట. ఇక ట్రిప్కి 100-200 మిగిలినా కొట్టేస్తున్నాను అనమాట నేను. ఇక ఏం చేయడం తప్పదు, మళ్ళీ ఒక్కొక్కసారి అట్లా అవుతుంటుంది, ఇక ఒక్కొక్కసారి ఎక్కువ అవుతుంటుంది, ఒక్కొక్కసారి తక్కువ అవుతుంటుంది అమౌంట్ అయితే. ఇక ఒకసారి బిల్ అయితే ఒకసారి బిల్లు కదా, అన్నీ భరించాలి కాబట్టి ఇక తప్పదు. అండ్ ఇక మనం 10:30 అయింది, ఇక ఓవర్ నైట్ అయితే అయింది. ఇక ఇంటికి వెళ్ళేసి ఇక అమౌంట్ విషయానికి వచ్చేసి అయితే అమౌంట్ అయితే చాలా ఘోరంగా అయింది. అమౌంట్ తక్కువనే అయింది ఈరోజు అయితే. ఒక 3 డేస్ అయితే మంచిగా అయింది బిల్లు. ఇక ఈరోజు అయితే జర నార్మల్గానే అయింది, కానీ నార్మల్గా అయింది బిజినెస్, అంతేం లేదు. చలో చూపిస్తాడు ఎంత చేసినాం అనేది. చూడండి, ఆఫ్లైన్ అయితే వేసేసిన. టైం వచ్చేసి అయితే 10:28, 10:30 అయితే అవుతుంది ఆల్మోస్ట్. అండ్ మనం ఫస్ట్ అయితే ఓలాలో అయితే చూసేద్దాం ఎంత చేసినాం అనేది అమౌంట్. అండ్ ఓలాలో వచ్చేసి మనం టోటల్ 1027 అయితే చేసిన. ఇందులో మనం అన్ని ట్రిప్లు కంప్లీట్ చేసినాం, అంటే ఫోర్ డ్రాప్స్ అయితే కంప్లీట్ చేసినాం, 4 రైడ్స్ కంప్లీట్. అండ్ ఇందులో మీకు ఆఫ్టర్నూన్ వరకు అయితే చూపించినాను. అండ్ ఆఫ్టర్నూన్ 1:57కి ఇది అయితే చూపించాను లాస్ట్ బుకింగ్ ఆఫ్టర్నూన్. అండ్ అయితే ఆఫ్టర్నూన్ తర్వాత ఒకటే బుకింగ్ కొట్టినా అనమాట ఇందులో. అది 10 కిలోమీటర్స్కి 244, 284 అయితే కొట్టిన. ఇది ఒకటైతే మంచిగానే వచ్చింది బుకింగ్. చాలా ఘోరంగా ఇస్తున్నా అమౌంట్ అయితే, అట్లానే ఇక లాస్ట్కి అది తీసుకున్నా, అది వచ్చింది. అండ్ Rapido విషయానికి వచ్చేస్తే Rapidoలో అట్లనే ఇస్తుండు, చాలా ఘోరంగా అయిపోతుంది. ఇదివరకు ఫస్ట్ స్టార్టింగ్లో మంచిగా ఉండే, ఇక రాను రాను చాలా ఘోరంగా ఇస్తుండు అమౌంట్. ఇందులో వచ్చేసి 5 రైడ్స్ అయితే కంప్లీట్ చేసిన, 1531 రూపీస్ అయితే చేసిన ఇందులో. అండ్ ఇందులో వచ్చేసి మనము ఎక్కడ వరకు చూసినాం అంటే ఆఫ్టర్నూన్, అంటే ఇందులో ఒకటే కొట్టినాం కదా ఆఫ్టర్నూన్ వరకు. అండ్ ఇక్కడ నుండి చూపించాలన్నమాట 195, 193, 7 కిలోమీటర్స్కి 193 ఇచ్చిండు, 27 రూపీస్ లాగా కట్టించాడు అనమాట. ఇదైతే మంచిగానే ఇచ్చిండు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది 6 కిలోమీటర్కి 176 అయితే ఇచ్చిండు, 27 రూపీస్ లాగా కట్టించిండు. ఇది ఒక సేమ్ దానికి కట్టించినట్టే కట్టించిండు అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి 278, ఇది అయితే 20 కిలోమీటర్స్కి 278, 13 రూపీస్ లాగా కట్టించిండు. చెప్పినా కదా ఇక నాకు అయితే లేదు, ఇక ఎట్లా వస్తే అట్లా తీసుకుంటున్నా బుకింగ్స్. ఇట్లా చప్పని వస్తున్నాయి వెళ్ళిపోతున్నాయి కాబట్టి ఇక నేను ఏదో ఒకటి అని తీసుకున్నాను అనమాట బుకింగ్. ఏం చేయాలి తప్ప ఒక్కొక్కసారి అట్లా తీసుకోవాల్సిందే, మనం దానికి ఏం చేయలేము. ఈ లాస్ట్ దొరికి అంతే తీసుకున్నాను అనమాట. లాస్ట్ బుకింగ్ ఇది. ఇది వచ్చేసి 22 కిలోమీటర్స్కి 316 రూపీస్ అయితే ఇచ్చిండు. ఇది 14 రూపీస్ లాగా కట్టించిండు. చాలా ఘోరంగా తీసుకున్నాం బుకింగ్. ఒక 3-4 బుకింగ్స్ అయితే చాలా ఘోరంగా తీసుకున్నాం. ఎందుకంటే ఇక చాలా తక్కువ ఇస్తున్న అమౌంట్, ఇక తప్పదని తీసుకున్నా. ఇందులో వచ్చేసి 1531 అయింది. క్యాలిక్యులేటర్ అయితే వేసేద్దాం ఎంత అయిందో. 1531 ప్లస్ అందులో వచ్చేసి ఓలాలో ఎంత అయింది, ఓలాలో వచ్చేసి అయితే 1027 అయితే అయింది. అండ్ టోటల్ వచ్చేసి అయితే గ్రాండ్ టోటల్ అనమాట ఇది 2558 అయితే చేసిన. చాలా ఘోరంగా అయింది బిల్ అయితే. అండ్ టైం వచ్చేసి ఓవర్ టైం అయింది. మార్నింగ్ 10, 10:30, 10 అంటే 12 అవర్స్ అయింది డ్యూటీ, 12 అవర్స్ అయింది. కిలోమీటర్ వచ్చేసి అయితే 142 కిలోమీటర్స్ అయితే తిరిగినాం. 142కి ఇంత అయింది అమౌంట్. ఓకే మరి గుడ్ నైట్ అందరికీ. మరి రేపటి వీడియోతో అయితే కలుసుకుందాం. బాయ్.
ఏం చేస్తున్నారా?
ఫ్లయింగ్ కిస్ ఇస్తున్నాను.
ఎవరికి?
వాళ్ళకి.